Audio Jungle.
ఏం పద్ధతి నీకుందే, మాకేం సంబంధం?
అలా కాదు, వాళ్ళు కూడా పెడతామని చెప్పలే అన్న, మేము సాయంత్రం పెట్టుకుంటాం. వాళ్ళు మేము పెట్టకూడదు, మేము కాదు. వాళ్ళు ఏమంటున్నారు, మేము పెడతామంటే వదిలేం సార్, వాళ్ళు మేము పెట్టుకుంటామన్నారు అంతే. వాళ్ళని ఇబ్బంది ఏమని చేయలే. వాళ్ళు వచ్చి మేము మీరు పెట్టడం వదిలేం సార్, మేము సాయంత్రం పెట్టుకుంటామన్నారు అంతే.
వాళ్ళకి మన వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోండి మరి. అంతే, మేము అదే కదా చెప్తాము.
మేము వాడిని పెట్టుకుంటామని మేము దౌర్జన్యం ఏమి చేయలే, ఎవరు దౌర్జన్యం చేయలే.
ఎవరైనా దౌర్జన్యం ఎందుకు?
వాళ్ళని రిక్వెస్ట్ అడిగినాం మేము, మా పద్ధతి.
ఫోటో ఇవ్వాల్సిన పద్ధతి మాది. ఏ బా, ఏం మా- ఏం మా- ఏం ఏం ఏమి ఏం అల్లకట్టి మాట్లాడతావు? ఏం ఏం చెప్పనా? ఏం చెప్పు?
అమ్మా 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 రెస్పెక్ట్ రెస్పెక్ట్ అమ్మా, ఎందుకమ్మా?
ఎవరేమన్నా? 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 ఎందుకు చేస్తారు? నీ ఫోటో కానీ మీ తెలుసు, మాకు సంబంధం లే.
అయ్యయ్యో, రెస్పెక్ట్ రెస్పెక్ట్ అమ్మా, వాడు వీడు అనద్దు.
ఆ.
చేంజ్ చేసి పెడతాం.
మళ్ళీ ఇన్ఛార్జ్ లేక రాకుంటే ఎట్లయితారమ్మా?
ఎట్లయితారన్నా?
ఇన్ఛార్జ్ ఏం తప్పేముంది? నేనే తప్పే చేసినా.
ప్రోటోకాల్ కౌన్సిలర్ ఉండాలి, నువ్వు చావలేదు.
నీకెప్పుడు దౌర్జన్యం చేస్తున్నాడు
నా
ఆ, చేయమనండి.
అన్నా అన్నా అన్నా
తొందరడికి రా, సచివాలయం కాడికి. గ లే గలాట పడింది.
ఇది మనం మీ సేవ.
మాబున్నిస్ వచ్చి ఫోటోలన్నీ ఇరగొట్టి
మేము చేయాలా?
రా తొందర ఇడికి రా, ఓరాగిరా మాట్లాడుతాను ఆయనతో.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నా స్టాఫ్ నడుచుకుంటున్నా. నా ఏ పార్టీ బయట ఇది ప్రోటోకాల్. ఇది మీ పార్టీ ఆఫీస్ కాదు, మీ పార్టీ ఆఫీస్ కాదు.
మేము వాళ్ళది కాదమ్మా, వాళ్ళని ఏమన్నా వచ్చిందంటే పాపము స్టాఫ్ని వచ్చి రిక్వెస్ట్ చేస్తాం, స్టాఫ్ని వచ్చి రిక్వెస్ట్ చేస్తాం.
స్టాఫ్ ఏంది మేడం? గవర్నమెంట్ కదా, మీకే పని చేస్తారా? గవర్నమెంట్ సచివాలయం, సచివాలయం అంటే గవర్నమెంట్ కౌన్సిలర్ కింద పనిచేయరు
జీవో లేక బిల్డింగ్ కాదమ్మా, పాపం వాళ్ళని ఏమన్నా మేము ఏమైనా వాళ్ళని ఏమి మనం ఏమైనా అప్రోచ్ చేయలే,
బబ్లు
ఓ తీసి నేను పెట్టినా
ఫోటో తీలే. వాడి కూడా అన్నారు
లేదు మేడం,
ఆటోమేటిక్ అయ్యింది.
కదమ్మా.
సచివాలయం అంటే గవర్నమెంట్.
మీరు గవర్నమెంటే కదా,
చైర్పర్సన్ మరి మీరు మా స్టాఫ్ అంటారేమి?
మీరు గవర్నమెంటే కదా,
మా స్టాఫ్ అనుకోవద్దు.
మరి నువ్వు గలాట చేయడం రాలే కదమ్మా నీకు.
చైర్మన్ గవర్నమెంటే, మీరు గవర్నమెంట్ అంటే చైర్మన్ కాబట్టి చైర్మన్ అంటున్నారు.
ఆ.
వాళ్ళేం
వాళ్ళు కానీ వాళ్ళ ఫోటోలు కానీ పాప అనాలే, ఫోటోలు వాళ్ళు కానీ అనాలే.
కూర్చో
సచివాలయం వాళ్ళు మాత్రం మాకు ఎంకరేజ్ చేయలేదు.
ఆ, కూర్చో అన్నా
ఏమంటాను ఏ ఫిరోజా?
మార్నింగ్ అండి. సి గారు, ఇక్కడ సచివాలయానికి వచ్చి కొందరు నా మీద ఘర్షణకు దిగుతున్నారు. మీరు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారా తీసుకోరా? ఇప్పుడు ఇప్పుడే రావాలండి. మా సచివాలయమే, ట్వంటీ నైన్త్ వార్డు, నూనెపల్లి.
అన్నా, ఆమె ఆమె త్రీ టౌన్ ఫోన్ చేసి సిఐకి. Okay okay okay.